డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం నడిచేదారిని సొంత భూమిగా ఎలా రిజిస్ట్రేషన్ చేయించాలంటూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చిన మహిళలు. గడిచిన ముప్పై సంవత్సరం నుండి రోడ్డుగా ప్రయాణంగా వాడుతున్నటువంటి స్థలాన్ని కబ్జా చేసి ఇటీవల రిజిస్ట్రేషన్ ఆఫీసులో సొంత భూమిగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న పెనుమత్స సత్యనారాయణ రాజు మమ్మల్ని అటువైపు వెళ్లకుండా బళ్ళు కార్లు అడ్డంగా పెడుతూ మమ్మల్ని బెదిరిస్తున్నారని, అతనితో పాటు కొంతమంది అధికార పార్టీ నాయకులు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, మేము భయభ్రాంతులతో ఉంటున్నామని అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ కూడా వినతి పత్రం అందజేశారు.
పేరు వస్తా అండి. మేము అమలాపురం వడ్డిగూడెం పదిహేడో వార్డులో ఉంటాము. ఇటీవల పెన్మత్స సత్యనారాయణ రాజు అనే ఒక అతను వచ్చి, మీ రోడ్డు మేము కొనుక్కున్నాము, ఇది మా స్థలము, ఇప్పుడు మీరు అందరూ ఖాళీ చేయండి, బండ్లు అవన్నీ తీసేయండి, ఇది మాది అని చెప్పి మా మీద చాలా దౌర్జన్యంగా మాట్లాడుతున్నారండి. మా కాలనీలో చాలా మంది లేడీసే ఎక్కువ ఉంటాము. అందరూ చాలా భయపడుతున్నామండి బయటకు అది వెళ్ళడానికి. అదీను రోజుకో కొత్త వాళ్ళని తెచ్చి మా మీద చాలా దౌర్జన్యం చేస్తున్నారు ఆయన. నిన్న ఎవరో టీడీపీ లీడరు అల్లవరం మండలం ప్రెసిడెంట్ ఆ దెంతుకూరి సత్య సత్యబాబురాజు గారిని తీసుకొచ్చి మా మీద చాలా దౌర్జన్యంగా ప్రవర్తించారండి. ఆయన కూడాను ఒక లీడర్ అయి ఉండి అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదండి. న్యాయం చూడాలి. ఇరవై ఏడేళ్లగా మేము రోడ్డు అని అది మున్సిపాలిటీ వాళ్ళకు కూడా రోడ్డు రిజిస్ట్రేషన్లు రాసి ఇల్లులు కట్టుకుని ఉంటున్నాము. మేము నిన్న ఈవేళ కొనుక్కున్నవేం కాదు సార్, అవి ముప్పై ఏళ్ళగా ఉంటున్నాం అందరం అందులో. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, అందులో కూడా అది రోడ్డు అనే ఉంది సార్. ఇప్పుడు కొత్తగా వ్యక్తులు వచ్చి ఇది మా స్థలం మేము కొనేసుకున్నామని ఎలా అంటున్నారు సార్? రోడ్డు ఎలా కొనేసుకుంటారు సార్? మున్సిపాలిటీ నుంచి ఎన్ఓసీలు వచ్చేసాయి వాళ్ళకి, ఆ మీటర్ కనెక్షన్లు తెచ్చేసుకున్నారు, షెడ్లు వేసేసుకుని. ఆ ఎలా సార్ ఇది? ప్రభుత్వం వాళ్ళు కూడా దీని మీద స్పందించాలని కోరుకుంటున్నాం సార్. ఈ చాలా గొడవ జరుగుతుంటే కాలనీలో లేడీస్ అందరూ భయపడుతున్నామండి బయటకు రావడానికి. ఉద్యోగాలకు కూడా వెళ్ళడం మానేసాం, వర్కులకి వెళ్ళట్లేదు ఎవరు. రోజుకొకరిని తీసుకొచ్చి కూర్చుంటున్నాడు సార్ ఆయన గుమ్మం ముందు. ఇది మా స్థలం మా స్థలం అంటున్నాడు సార్. రోడ్డు స్థలం ఏంటి సార్? డబ్బులుంటే ఎక్కడైనా వేరే స్థలాలు కొనుక్కోమనండి వెళ్ళి. పైగా టీడీపీ లీడర్స్ వాళ్ళందరినీ వాడుతున్నాడు సార్ ఆయన. అక్కడికి వచ్చి మమ్మల్ని బెదిరించేస్తున్నారు సార్ అందరూను. లేక కలెక్టర్ గారికిను ఎస్పీ గారికి వినతి పత్రం ఇద్దామని మాకు ప్రొటెక్షన్ కల్పించమని అడగడానికి వచ్చాం సార్ ఈ రోజు ఇక్కడికి. అదే చూస్తామని చెప్పారు సార్ ఎస్పీ గారు, కలెక్టర్ గారు. అది.